మంతా తుఫాన్ ప్రకాశం జిల్లాలో కూడా ఈదురుగాలులతో విజృంభిస్తూ ఉంది. ఇది కృష్ణా, గుంటూరు, కాకినాడ అక్కడ బాగా విస్తారంగా వరదలు, గాలులు వస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా ఈ యొక్క మెంథా తుఫాన్ తన ప్రభావాన్ని కొనసాగిస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. గాలులు వీస్తూ ఉన్నాయి. అలాగే వర్షం జల్లులతో పడుతూ ఉంది. ఈ తుఫాను రాను రాను రాత్రికి మరింతగా కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖలు చెప్తా ఉన్నాయి. దీనికి ప్రజలందరూ అప్రమత్తంగా, జాగ్రత్తగా వహించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజల్ని కోరుతారు.